హలో, చెప్పురా.
చెప్పమ్మా, ఏం బాగున్నావా?
బాగున్నా, నువ్వు బాగున్నావా?
బాగున్నా బాగున్నా. ఏ ఫోన్ లిఫ్ట్ చేస్తలే?
అరే నైట్ నేను వరంగల్కి వెళ్ళిన జర్నీలో ఉన్నాను నైట్ ఫోన్ చేసినప్పుడు.
ఆహా.
మళ్ళీ నేను మార్నింగ్ లెవెన్ ఓ ఆ టైంకి చేసినా, నువ్వు లిఫ్ట్ చేయలే.
ఏ నేను సినిమాకి వెళ్ళానా?
ఏం సినిమా నువ్వు?
Yatra two.
రే ఆ సినిమా కూడా చూస్తారా? సినిమా కూడా పోతారా అది?
ఏ దానికే పోయిందిరా.
ఆహా, దాని సినిమా అంటారా?
ఏ సినిమా అంటారా? ఏ మా మా జగనన్న సినిమా రా భయ్.
ఏమో మరి. నువ్వేంకి వెళ్ళినారు సినిమాకు మరి?
ఏ మా పార్టీ కదరా భయ్, ఎంతైనా.
ఓహో, మీ జగన్ అన్న మీద అభిమానంతో వెళ్ళినవారా?
అవునవును.
ఏ రోజైనా ఒక్క బీర్ ఇప్పించినవారు నువ్వు? రెండు వందలు పెట్టి అడిగితే
ఏ అంటే నీకు బీరు ఇప్పిస్తే సినిమా సినిమా చూపించినట్ట?
అంటే నువ్వు పిల్లకి బిచ్చమైన నువ్వు టికెట్ కొనుక్కొని సినిమాకి వెళ్ళినా అంటే నేను ఎట్లా నమ్ముతాను?
ఏ అంత లేదు భయ్. మా కార్పొరేటర్ ఉన్నాడు, వాళ్ళు ఇప్పించారు మామూలుగా టికెట్ వాళ్ళ ఖర్చులకు ఇచ్చారు. అంటే స్నాక్స్ కి ఇంటర్వెల్లో అందరు మాకు ఒక ఇరవై టికెట్లు ఇచ్చారు, వెళ్ళామన్నట్టు అట్లా.
టికెట్లు ఇచ్చి పంపిస్తే వెళ్ళినావు కానీ నువ్వు నీ డబ్బులు పెట్టుకొని సినిమా పోనంటే నువ్వు ఎడ పోతావురా? అదే మ్యాటర్, అదన్నమాట
ఎక్కడ పోతావురా సినిమాకి?
అదన్నమాట. ఫ్రీ టికెట్ వస్తే వెళ్ళినావు సినిమాకి.
రెండు వందలు పెట్టి సినిమా కూడా అవసరం, ఐ బొమ్మలు వస్తే చూస్తాం రా భయ్. చెప్పు ఇంకే.
అదే మరి నువ్వు సినిమాకి వెళ్ళినావు అంటే నేను షాక్ అవుతున్నా.
ఓకే ఓకే, ఇంకేం విషయాలు?
ఎట్లుంది మరి మీ సినిమా? సినిమాకి వెళ్ళినావు కదా,
ఏ పర్లేదు పర్లేదు, బాగానే ఉందిరా.
ఏం బాగుంది, ఏం నచ్చింది?
ఏ బాగా బాగా చూపించారు పాదయాత్రది. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు బతుకున్నప్పుడు అంటే ఆయన సీన్స్ అందుకు ఎమోషన్స్ బాగా బాగా చూపించారు పెద్ద ఆయనవి.
చిన్న
ఇంకా ఏ చిన్న చిన్న అంటే చిన్న ఆయన బాగా చూపించారు. మామూలుగా పెద్ద ఆయన అయితే ఎమోషన్స్ అన్ని సీన్స్ బాగా చూపించారు.
అరే నేను ఒక నాకు ఒక డౌట్ రాదు, ఇన్స్టాగ్రామ్లో రీల్ చూసిన ఇందాక, హెలికాప్టర్ వెళ్ళాక మీ చిన్న ఆయనకి ఏదో బుక్ దొరికింది ఏంటండి?
చెప్పండి. ఏ అదంతా వేరే పెట్టినట్టున్నారు. యాక్చువల్గా చనిపోయినప్పుడు అన్న బెంగళూరులో ఉన్నాడు. అటు నుంచి అక్కడ ఏదో ఎమ్మెల్యేలో వాళ్ళతో మీటింగ్ అవి ఏర్పాటు చేసుకుంటూ ఉండే అని తెలిసింది మామూలుగా. అసలు ఆ ఏదో బుక్ ఊరికి అదేదో అంటే మామూలుగా కథ అల్లినట్టు చూపించినట్టున్నారు అంతే. అక్కడికి వెళ్ళినట్టు అదే బుక్ దొరికినట్టు.
హెలి హెలికాప్టర్ హెలికాప్టరే కాలిపోయింది.
ఏ నీకే నువ్వెక్కడ చూసినావు?
నేను ఇన్స్టాగ్రామ్లో బస్సులు ఉన్నా కదా, రీల్స్ చూసుకుంటూ వస్తున్నా. అయితే హెలికాప్టర్, నాకు డౌట్ ఏంటంటే హెలికాప్టరే కాలిపోయింది, ఇంకా బుక్ పేపర్ ఎందుకు కాలేదు నాకు ఒక డౌట్ వచ్చిందిరా.
ఒరే లోకల్ డౌట్లు నీకే వస్తుంటారా భయ్?
కాదురా, ఇనుప సామాన్ కాలినప్పుడు ఇనుప సామాన్ కాలినప్పుడు ఆ బుక్ కాలదారా?
అంటే అక్కడికి వెళ్ళినా లేదు, మరి ఎట్లా చూపించారో తెలియదు. అప్పుడు బెంగళూరులో ఉండే, బెంగళూరు నుంచి మామూలుగా పులివెందులకు వచ్చేసినాడు.
ఏంటి థియేటర్లో.
అప్పుడు కార్యక్రమం ఏర్పాటు చేయడానికి అక్కడ పోలు అక్కడ అక్కడికి వెళ్ళలేదు, పోస్ట్ మార్టం దగ్గరికి వెళ్ళలేదు కదా. అది అంటే మాకు మాకు తెలుసులే కానీ మరి మరి కొద్ది పిక్చర్లు చేస్తారు చూపించారు అది. ప్లస్ ఇంకోటి రా కొడాలని కూడా యాక్చువల్గా మామూలుగా మా పెద్ద చనిపోయిన తర్వాత జగన్ బయటకు వచ్చి పార్టీ పెట్టాక అప్పుడు పార్టీలో చేరాడు కొడాలని రెండు వేల మామూలుగా ఆయన చనిపోయాక.
అవును.
కానీ ఇప్పుడు ఏదో ఆయన ఉన్నప్పుడే గెలిచినట్టు చూపించారు కానీ ఇదంతా అది ఫేక్ అనుకుంటా, అంటే కల్పించి స్టోర్ చేసినట్టున్నారు అది. కానీ ఇక్కడ పౌరాల గుట్టలో బుక్ అదే మామూలుగా దొరికేది కానీ అట్లా చూపించినట్టున్నాడు.
అంటే జనాలను పిచ్చర్లు చేయాలి కానీ మీ పార్టీ వాళ్ళు ఎందుకు మీరు మీరే పిచ్చర్లు అవుతారు ఇలాంటి సినిమాలు తీసి.
ఏ ఏం లేదు భయ్, ఎంతైనా బాగుందిరా, పర్లేదు, ఎమోషన్స్ బాగా చూపించారు.
అంటే మమ్మల్ని
అంటే సీన్స్ అవి వదిలేలే, అవి కొన్ని మామూలు సినిమాలు. ఇప్పుడు సినిమా అంటే కల్పన భయ్, ఏదైనా అంటే క్రియేట్ క్రియేట్ చేస్తారు స్టోరీస్.
అవును, నేననేది అదేరా, మమ్మల్ని పిచ్చర్లను చేసి మమ్మల్ని మేనేజ్ చేయాలి కానీ మీరు పిచ్చర్లు అవుతారు ఎందుకు అలాంటి సీన్లు చూసి. అంటే మేమంటే
అదేం లేదులే కానీ వెళ్ళాం, బాగానే ఉంది, పర్లేదు, బాగానే వచ్చారు జనాలు.
జనాలు బాగా వచ్చిల్లా? థియేటర్ ఫుల్ అయిపోయినట్టుందిగా.
ఏ
కాదురా,
నీకెందుకు వచ్చింది డౌట్?
వాళ్ళెవరో ముగ్గురు ఇద్దరు భార్య భర్తలు ఇద్దరు సెల్ఫీ దిగి ఫోటో అప్లోడ్ చేస్తే అది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
వాళ్ళు మంగళగిరి వాళ్ళు లే, పాలెటి వాళ్ళు, కృష్ణ వాళ్ళ భార్య భర్త వాళ్ళు టీడీపీ నుంచి మా పార్టీలోకి వచ్చి మా పార్టీ ఇజ్జత్ తీస్తున్నారు వాళ్ళు.
ఎందుకు?
ఆరే ఎంటీ హాల్ ఉంది, సెల్ఫీ దిగి పెట్టాల్సిన అవసరం ఉంది వాళ్ళకి. వాళ్ళు ఏదో ఊరికే ఇప్పుడు వాళ్ళని అందరు తిట్టుకుంటున్నారు, ఎవరు పెట్టమన్నారు వాళ్ళని, అది ఎంటీ హాల్ ఉంది పుట్టి టికెట్లు అంటే రష్ లేదు అన్నట్టు అంటున్నారు, ప్లస్ ఎవరు చూడటానికి వెళ్ళట్లేదు అని చెప్పేసి.
అరే అయినా మీరు మ్యాన్
ఇప్పుడు మేము కూడా అంతే, అంటే హాల్ నిండా ఉండాలి జనాలు, అంటే ఎక్కువ క్రౌడ్ ఉండాలని చూపించినట్టు మా కార్పొరేటర్ టికెట్ గురించి పంపించాడు. అయితే మాకు ఊరికి స్నాక్స్ అవి వేరే వాళ్ళకి తాడేపల్లి ఇక్కడ వాళ్ళైతే వాళ్ళకైతే బీరు మామూలుగా బీరుకు మామూలుగా మంచి దానికి డబ్బులు ఇచ్చారని చెప్పేసి తెలిసింది.
కానీ మీ పార్టీలో బాగుంటుందిరా,
ఏ ఎందుకురా
మీటింగ్లకు డబ్బులే, ర్యాలీలకు డబ్బులే, ఇలాంటి సినిమాలకు డబ్బులే.
అంటే మీ పార్టీలు ఇవ్వరా ఏంది?
ఏరు అరే టీ టీడీపీలో డబ్బులు ఉంటే ఇట్లుండపు ఈరోజు. ఇప్పుడు సొంత కార్యకర్తలనే పిచ్చర్లను చేసే పార్టీ ఏదో నీకే అర్థమవుతుంది.
చెప్పు చెప్పు.
ఇక మా పార్టీ అవును, షర్మిలది ఏం చూపించిల్లు?
కానీ మా షర్మిల ఎక్కడనే చూపించలేదురా అసలు, ఏం చూపించలేదు.
ఏం చూపించలే, ఎందుకు వాళ్ళు ఏం సీన్లు పెట్టలే?
అడిగి చెప్తా, ఎందుకంటే ఏం చెప్తావు భయ్.
అవునరా, మీరు రాజశేఖర్ రెడ్డి,
పార్టీలు ఇప్పుడు లేదు కదా, ఇప్పుడు మా జగనానికి వ్యతిరేకంగా మాట్లాడుతుంది కదరా.
అవునరా రాజశేఖర్ రెడ్డి బిడ్డే కాదు ఆమె రెడ్డే కాదు అన్నారు, సినిమాలు ఎందుకు పెడతారు మీరు?
ఏంటి ఇప్పుడు నీ డైలాగ్ ఆపోయి ఎవరు అంటే వేరే ఎవడో ఒక ఎమ్మెల్యే, ప్రొద్దుటూరు ఎమ్మెల్యేలే అన్నది, ఆ పెంపుడు కూతురు అని చెప్పేసి అన్నాడులే, అది తప్పులే, అది మా ఆ విధంగా మాట్లాడడం తప్పు.
ఏ అదే ఆమె రెడ్డే కాదు రాజశేఖర్ రెడ్డి బిడ్డే కాదు అన్నారు. ఫ్యామిలీలో గొడవలు ఉంటే ఆడోళ్ళను బయటికి గెంటేసే ఫ్యామిలీని అయితే మీరు జగనన్న ఫ్యామిలీనే చూసింది సరే అరే
ఏ మూసుకోరా చెప్పు ఇంకేం విషయాలు? ఇచ్చిన డబ్బులు వచ్చాయా?
డబ్బులు అయిపోయింది కానీ ఇది ఒక్కటి చెప్పు,
ఏ ఏం చెప్తావు?
ఇది జగనన్న బాణం రిటర్న్ గుచ్చుకున్నది ఏమన్నా చూపించిందా?
ఏ నువ్వు సినిమా గురించి వదలవు స్వామి.
అరే నువ్వు పోక పోక నువ్వు సినిమా పోయినావు, ఆ మాత్రం నీకడ రివ్యూ తీసుకోకుండా నేను ఎట్లుంటే చెప్పు. అలా కూర్చుంటే మంది కూడా చుట్టుపక్కల ఎటు చూసినా ఎవరు కనబడతలేరట.
ఏ
ఇంకే మనకి ఇది బెటర్.
అయినా
అంటే మీ మీ జగన్ అన్న చేసిన మంచి పని లవర్స్ కు ఈ ఫిబ్రవరి ఫోర్టీన్ ముందు ఈ సినిమా రిలీజ్ చేస్తుండ్రా.
ఏ ఏమి ఏం చేసినా లోక కళ్యాణం లోక కళ్యాణం కోసం చేస్తారా భయ్?
మీ జగన్ అన్న మీరు అంతా మంచి మంచి ఈ ఇలాంటి ఐడియాలు మీకే వస్తాయి ఎందుకురా?
ఏ మేము జనాల కోసం ఆలోచిస్తాం, జనాల జనాల కోసం ఆలోచిస్తాం, అది తెలుసుకో ఫస్ట్.
ఆహా జనాలు
ఏదైనా జనాలు మంచిగా ఆలోచిస్తున్నారు భయ్. నెక్స్ట్ మేమే గెలిచేది మళ్ళీ, మేము గెలుస్తాం మళ్ళీ.
ఇంకేంది మీరు గెలుస్తాను నమ్మకం నీకైతుందిగా.
మీరు మీరు ఎన్ని కూటములు మీరు ఎంతమంది వచ్చినా ఒకటే, మేము మా అన్న సింగిల్ సింహం,
సింగిల్ సింగిల్ ఒకటే సీట్ వస్తుంది మరి.
సింగిల్ సింహం మా అన్న.
అవునరా, ఒకటే ఒకటే సీట్ వస్తుంది మీకు, సింగిల్ సీట్ వేసారు కానీ.
సర్లే భయ్, వేరే ఫోన్ వస్తుంది, బాయ్.
సరేనా.
మళ్ళీ చేస్తా, నైట్ చేస్తా.